ఇప్పుడు పరీక్షల సమయం కదండి. ప్రతి తల్లి తండ్రి కోరుకునేది తమ పిల్లలు పరీక్షల్లో ముందంజలో ఉండాలని. ఇప్పుడు అన్ని పాఠశాల విద్యార్థులకు మనకి పరీక్ష సీజన్ ప్రారంభమైంది. పరీక్షల్లో మంచి మార్కులు సాధించడానికి చాలామంది పగలు రాత్రి చదువుతూ ఉంటారు. చాలామంది తాము చదివిన అన్ని సబ్జెక్టులను గుర్తుంచుకుంటారు. పరీక్షల్లో బాగా రాస్తారు మరియు ఎక్కువ మార్కులు సాధిస్తారు. అయినప్పటికీ కొంతమంది ఎంత చదివినా పరీక్ష సమయంలో చదివింది మర్చిపోయి సరిగ్గా రాయడంలో అనేది విఫలమవుతూ ఉంటారు. మందబుద్ధితోటి వాళ్ళు జ్ఞాపక శక్తి అనేది ఎక్కువగా ఉండదు వాళ్ళల్లో. వాళ్ళు పాపం ఎంతో కష్టపడి చదువుతూ ఉంటారు. తీరా పరీక్ష సమయం వెళ్ళేటప్పటికి మర్చిపోతుంటారు. అది టెన్షన్స్ వల్ల అవ్వచ్చు, వివిధ కారణాల వల్ల కావచ్చు. అయితే ఈ ఆధ్యాత్మిక వీడియోలో తల్లిదండ్రులు తమ పిల్లలు పరీక్షలు బాగా రాయడానికి మరియు వారు చదివింది గుర్తుంచుకోవడానికి అనుసరించాల్సిన పరిహార పూజ గురించి ఈరోజు వీడియోలో చేరబోతున్నాం. అయితే ఈ ఇప్పుడు చెప్పబోయే విషయం అన్నీ కూడా ఒక వీడియో రూపంలో అనేది మీకు పొందుపరిచి ఉన్నానండి. ఆ వీడియో లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే కమెంట్ సెక్షన్లో కూడా నేను పిన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అది కూడా చెక్ చేయండి. ఇది మీరు పరీక్షలు రాయడానికే కాదండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవ్వచ్చు, ఇంటర్వ్యూస్ కావచ్చు, దేనికైనా సరే మీరు వెళ్ళేటప్పుడు ఈ పరిహార పూజని మీరు పాటించవచ్చు. అందరికీ నమస్కారం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వారు మీకు స్క్రీన్ మీద కనిపించే నెంబర్ 9666380506కి వాట్సాప్ చేయండి. నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అలాగే మీకు ఏం కావాలో లిస్ట్ పెడతాను. అందులో మీరు సెలెక్ట్ చేసుకుని నాకు మీరు మెసేజ్ పెట్టారంటే వాటి కాస్ట్ అనేది చెప్తాను. All over India shipping available ఉందండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే సపరేట్గా ఉంటాయి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సరస్వతీదేవి విద్యకు దేవత అయినప్పటికీ మరోవైపు మనం హయగ్రీవుని కూడా పూజిస్తాం. ఈ ఇద్దరితో పాటు గణేశుడు కూడా మనకి అద్భుతమైన విద్య మరియు జ్ఞానాన్ని ఇవ్వడంలో సహాయపడే వ్యక్తిగా మనకి చెప్పబడింది. అందుకే సంకష్టహర చతుర్థి పూజ విధానం చూస్తే మీకు ఆ విషయం అర్థమవుతుంది. మనం వారందరినీ కూడా రోజు పూజించాలి. చదువుకునే పిల్లలు అవ్వచ్చు, జ్ఞానం అనేది చదువుకునే వారికే కాదు, ప్రతి ఒక్కరికి ఎంతో ముఖ్యం.
మనం వారందరినీ రోజు పూజించడం వల్ల మనకి జ్ఞానశక్తి, విద్య అనేది పెరుగుతుంది. మీరు ప్రతిరోజు పూజ చేయకపోయినా కనీసం పరీక్ష సమయాల్లోనైనా వీళ్ళ ముగ్గురిని కూడా పూజించాలి. తల్లిదండ్రులు తమ పిల్లలు పరీక్షలు రాయడానికి చేసే ప్రయత్నాలలో మంచి పురోగతి సాధించడానికి మరియు వారు ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం కావడానికి ఇక్కడ కొన్ని ఆచార వ్యవహారాలు అనేవి మనం పాటించాలి. ఇప్పుడు ఈ పూజా విధానాన్ని ఏ రోజుల్లో చేయాలి, ఎలా చేయాలి అనే పూర్తి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పూజను మనం మంగళ బుధవారాల్లో చేయాలి. ఈరోజు బుధవారం కదక్క ఇప్పుడు పెట్టారు మీరు వీడియో, మేము ఎప్పుడు చేయాలి అంటే మంగళవారం రోజు కానీ బుధవారం రోజు కానీ మీరు ఉదయం లేదు అంటే సాయంత్రం సమయాల్లో కూడా ఈ పూజని చేసుకోవచ్చు. ఆ రోజుల్లో పిల్లలకు పరీక్షలు ఉన్నా కూడా చేసుకోవచ్చు. ఈ పూజను మనం సమీపంలోని గణేష ఆలయం లేదా ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఒక ఇత్తడి కానీ రాగి కానీ వెండి కానీ ఒక పళ్ళెం తీసుకొని దాంట్లో చక్కగా శుభ్రపరిచిన బియ్యాన్ని అనేది ఒక 3 గుప్పిళ్ళు వేసుకోండి. అలాగే మీకు 2 బెల్లం ముక్కలు పెట్టండి. మనకి చిన్న చిన్న బెల్లం అచ్చులు దొరుకుతాయి, అవి పెట్టండి. ఈ బెల్లంను పసుపు, చక్కగా కుంకుమ లేదు అంటే చందనం కుంకుమలతో అలంకరించి చక్కగా పువ్వులతో అనేది ఆ పళ్ళెంలో చక్కగా అలంకరించండి. చిన్న బెల్లం మధ్యలో మీ దగ్గర జిల్లేడు ఒత్తులు ఉంటే చాలా మంచిదండి, అవి ఉపయోగించండి. లేదంటే పువ్వొత్తులు నెయ్యిలో నానబెట్టి ఉంచి వాటిని కూడా మీరు పెట్టి దీపం వెలిగించి గణేశుడికి పూజించండి. గణేశుడికి సంబంధించిన అన్ని అష్టోత్తరం అవ్వచ్చు, స్తోత్రాలు అవ్వచ్చు, శ్లోకాలు అవ్వచ్చు, మీరు చదువుకుంటూ పూజ చేసుకోండి. తప్పకుండా స్వామికి గరికని సమర్పించండి. ఈ పద్ధతిని మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఆ తర్వాత దీపం కొండెక్కిన తర్వాత ఈ బియ్యం మరియు బెల్లం ఏదైతే ఉందో దాన్ని దగ్గరలోని ఆవుకి తినిపించండి. ఇలా మీరు ప్రతి మంగళ బుధవారాల్లో గణేశుని పూజిస్తే మన పిల్లలు మంచి జ్ఞానాన్ని పొందుతారు. మరియు దీని ద్వారా చదువుకోని పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు చదువుకునే అవకాశం ఉంటుంది. కొంతమంది పిల్లలు చదవడానికి మారం చేస్తూ ఉంటారు. చదవమనగానే ఇక్కడికి అక్కడికి పరిగెడుతూ ఉంటారు. చదువుని ఏదో విధంగా అవాయిడ్ చేయాలనుకుంటారు. చెప్పిన మాట వినకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ పూజ పరిహారాన్ని వారి తల్లిదండ్రులు చేస్తే చాలా మంచిది.
ఒకసారి చేస్తే సరిపోదండి. మీరు ప్రతి మంగళవారం లేదు అంటే ప్రతి బుధవారం ఏదో ఒక రోజుని మీరు సెలెక్ట్ చేసుకొని ఆ వారాల పొద్దున మీరు చేసుకోండి. ప్రతి ఉదయం మరియు సాయంత్రం ఈ క్రింది మంత్రాన్ని 11 సార్లు జపించడం ద్వారా వాగ్దేవి యొక్క ఆశీర్వాదంతో చదువుతున్న జ్ఞానాన్ని వారి మనసుల్లో ముద్రించగలదని మరియు పరీక్షల సమయంలో వారు దాన్ని గుర్తుంచుకుంటారని కూడా చెప్పబడింది. ఈ మంత్రాన్ని తల్లిదండ్రులే కాదు పిల్లల చేత కూడా చెప్పించాలి. చిన్న మంత్రమేనండి, ఓం వాగ్దేవ్యై నమః. చాలా ఈజీ మంత్రం. పిల్లల చేత కూడా తప్పకుండా చదివించండి. వాళ్ళు ప్రతిరోజు స్కూల్కి వెళ్ళే ముందు కూడా ఇది చదివించడానికి చెప్పించడానికి ప్రయత్నించండి. బాగా చదువుకోవడానికి, మీరు చదువుతున్న వాటిని గుర్తుంచుకోవడానికి మరియు మీ పరీక్షలు రాయడానికి మీకు ఖచ్చితంగా మనం ఎంత కష్టపడినా కూడా ఆ దేవుని దయ అవసరం. మనం ఈ విధంగా పూజిస్తే మన పిల్లలు బాగా చదువుకుంటారు మరియు పరీక్షలలో మంచి మార్కులు సాధించి ఉన్నతమైన స్థానానికి వాళ్ళు చేరుకుంటారు. నమ్మకంతో చేసి చూడండి, తప్పకుండా మంచి ఫలితం అయితే మీకు ఉంటుంది. కష్టే ఫలి. మనం చేసే ప్రతి పని కూడా నమ్మకంతో చేస్తే తప్పకుండా అందులో విజయం సాధిస్తాం. ఆ భగవంతుని అనుగ్రహం కూడా మనకి లభిస్తుంది. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.